హైదరాబాద్ మనకు వారాసిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఇక తల్లి శవంతో పాటు తొమ్మిది రోజుల పాటు కుమార్తెలు ఇంట్లోనే ఉండిపోయారనమాట. ఇక ఎందుకున్నారు, ఏంటి, అసలు తొమ్మిది రోజులు ఎలా ఉన్నారు అనే విషయాలన్నీ కూడా మనకు పోలీసుల దర్యాప్తులు అయితే కొన్ని కీలక విషయాలు అయితే వెలుగులోకి వచ్చాయన్నమాట. ఇంతకీ ఏం జరిగింది, ఈ కూతుర్లు ఎందుకు తల్లి శవాన్ని అలాగే ఇంట్లో పెట్టుకుని ఉన్నారు అనే విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం వీడియోను లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మనం ఈ ఇన్సిడెంట్లోకి వెళ్తే మనకు హైదరాబాద్లోని బౌద్ధ నగర్లో ఎవరైతే వీళ్ళు ఫ్యామిలీ ఉన్నారో లలిత, రాజు ఇద్దరు భార్యాభర్తలు అనమాట. ఇక లలితను వదిలేశాడు ఈయన. అంటే ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత యశ్విక, మనకు రవళిక అనే ఇద్దరు అమ్మాయిలు అనమాట. ఇద్దరు అమ్మాయిలు పుట్టిన తర్వాత ఈ లలితను వదిలేసి భర్త వెళ్ళిపోయాడు. చాలా ఏళ్ళు అయిపోయింది, భర్త వెళ్ళిపోయాడు. ఇక లలిత ఏం చేసిందంటే లలిత వాళ్ళ అమ్మ దగ్గర ఉండి కూతుర్లిద్దరిని కూడా పెంచుకుంది. అంటే వాళ్ళిద్దరిని కూడా పెద్దవాళ్ళని చేసుకుంది. ఇక ఒకరోజు సడన్గా ఏంటంటే ఒక ఇరవై రోజుల ముందేమో వాళ్ళ ఇక ఈమె ఈమె తల్లి సహాయంతో, లలిత అనేమ తల్లి సహాయంతో ఇద్దరు కూతుర్లను కూడా మనకు వాళ్ళిద్దరిని కూడా పెంచుకుంటూ ఉందన్నమాట. ఇక ఒకరోజు ఏం జరిగిందంటే వీళ్ళ తల్లి కూడా చనిపోయింది. ఒక ఇరవై రోజుల ముందేమో వాళ్ళ తల్లి చనిపోయింది. ఆ తల్లి చనిపోయినటువంటి డిప్రెషన్లో ఉన్నింది ఈ మా లలిత అనేమ. ఇక ఇద్దరు పిల్లలు కూడా ఒకరేమో బట్టల షాపులో, మరొకరు ఏదో ఇంకొక చోట ఎక్కడో పని చేస్తున్నారనమాట. ఇద్దరు అమ్మాయిలు కూడా వాళ్ళు ఏదో వాళ్ళ పనికి వాళ్ళు వెళ్తారు. చుట్టుపక్కల వాళ్ళతో కూడా పెద్దగా కలిసేవారు కాదంట వీళ్ళు. ఆ చుట్టుపక్కల వాళ్ళని అడిగితే ఏం చెప్తున్నారంటే వీళ్ళు పెద్దగా కలిసేవాళ్ళు కాదు, చుట్టుపక్కల వచ్చేవాళ్ళు కాదు, మనకు కలిసేవాళ్ళు కాదనమాట. ఇంట్లో కుక్కలు ఉంటాయి, ఈ కుక్కల వల్ల కూడా మేము ఎవరు పోయేదానికి ఇది కాలేదు, ఏదో కుక్కలకు ఇలా పూజలు అవి చేసుకునేవారు, ఇలా డిఫరెంట్గా ఉండేవారని పక్కన వాళ్ళు పక్కన వాళ్ళంతా కూడా చెప్పారనమాట. ఇక ఏమైందంటే లలిత ఒకరోజు సడన్గా హార్ట్ అటాక్తో, అంటే గుండెపోటుతో ఆమె చనిపోయింది లలిత కూడా. ఈ లలిత కూడా గుండెపోటుతో చనిపోవడంతో ఏమైందంటే ఈ కూతుర్లకు ఆ బాడీని డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు వీళ్ళు. ఏం చేయాలో తెలియలేదు. ఇద్దరికి ఆడపిల్లలు కదా, ఇద్దరికి పాపం ఎవరికి ఎవరిని అడగాలి, ఎక్కడ సహాయం అడగాలి, ఎక్కడ ఎక్కడ ఈ దహన సంస్కారాలని కూడా ఎలా చేసుకోవాలనే ఆ థాట్లో ఉండిపోయారు. ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు వీళ్ళు. వీళ్ళు కూడా ఆత్మహత్య యత్నం చేసేదానికి ప్రయత్నం చేశారంట రెండుసార్లు. కానీ వీళ్ళకు మళ్ళీ కూడా ధైర్యం సరిపోక అలాగే ఉండిపోయారు వీళ్ళు. తిండి తిప్పలు లేకుండా వాళ్ళమ్మ శవాన్ని ఇంట్లో పెట్టుకొని అట్లే ఉండిపోయారు అనమాట తొమ్మిది రోజుల పాటు. ఇక తొమ్మిది రోజుల తర్వాత వాసన వస్తుంది కదా, ఆ బాడీ చుట్టుపక్కల వాసన రావడంతో చుట్టుపక్కల వాళ్ళు మనకు ఫోన్ చేశారంట.
ఫోన్ చేసి వివరాలు చెప్పారు. మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నేను ఇంతకుముందు స్టోరీలో కూడా చెప్పాను, మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఇంతకీ మన చుట్టుపక్కల వాళ్ళు ఇళ్లలో ఉన్నారా లేదా, ఏమైంది ఏంటి పాపం అనేది మనం చూసుకోవాలండి. అట్లా ఏదైనా మనకు డౌట్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే, మనం ఏదైనా వాళ్ళకి ఇబ్బంది ఉంది అని మనకు తెలిసినప్పుడు ఏం చేయాలంటే, మనము వన్ జీ వన్ డబుల్ zero మనకు అందరికీ తెలుసు కదా ఈ నెంబరు, కనీసం అంటే పోలీసులకైనా మనం ఇన్ఫామ్ చేయాలి. వాళ్ళు వచ్చి అక్కడ చూస్తారు, వాళ్ళు చెక్ చేస్తారు ఏమైంది. మనం పోలేము, మనకు ధైర్యం చాలదు, లేకపోతే మనం పోతే మనకేదన్నా అవుతుందని మనం అనుకున్నప్పుడు ఏంటంటే పోలీసులు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి చెక్ చేసి ఏదో చేస్తారనమాట. అట్లా ఎవరూ చూడకపోయేసరికి తొమ్మిది రోజుల పాటు కూడా అలాగే ఉండిపోయిన వాసనలు వచ్చేసరికి పోలీసులకు ఇన్ఫామ్ చేశారు. వారాసి కూడా పోలీసులకు ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వచ్చి చెక్ చేశారనమాట. చెక్ చేస్తే ఇద్దరు అమ్మాయిలు ఇంట్లో చూస్తే తల్లి బాడీ ఉందన్నమాట. ఇక ఈ బాడీతో వాళ్ళు అట్లాగే ఉండిపోయారు. ఇక వాళ్ళకు అప్పటికప్పుడు వాళ్ళని విచారించి ఈ విషయం అనేది తెలుసుకుంటే మళ్ళీ లలిత సోదరుడు ఎవరైతే ఉన్నారో అతనికి ఫోన్ చేసి పిలిపించి దహన సంస్కారాలకు ఏర్పాట్లు చేశారన్నమాట. ఈ విధంగా ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట. మన చుట్టుపక్కల కూడా ఏం జరుగుతుందో మనం కూడా తెలుసుకోవాలి.